హైదరాబాదు నుంచి ayodhyaకు వచ్చి ఈ ayodhyaపురం మొత్తాన్ని ఓసారి షూట్ చేస్తే ఎలా ఉంటుంది ఆటోలో తిరుగుతూ అని చూస్తే, మనకి ayodhyaలో పురాతనమైన భవంతులు వాటిల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వచ్చిన జనాలు. మామూలుగా అయితే ఇక్కడ మనుషుల కన్నా కోతులే ఎక్కువ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు ఎప్పుడైతే ram mandir నిర్మాణం అనేది పూర్తయ్యి అది ప్రారంభోత్సవం అయిందో ఆ వెంటనే ఇక్కడ ఫుల్గా జనము, ఫుల్గా ఆటోలు, అదేదో సినిమాలో చూపించినట్టు సడన్గా ఇక్కడికి దేశ విదేశాల నుంచి మనుషులు రావడంతో పాటు ఎక్కడెక్కడో స్టేట్ లెవెల్లో ఉన్న సెక్యూరిటీ వింగ్స్ మొత్తం ఇక్కడే వచ్చేసి ఇక్కడే ఉండిపోయి ఇక్కడే తిరుగుతూ ఈ పాత ఇళ్ళు వాకిళ్ళ మధ్య ఈ కొత్త కొత్త మనుషుల సంచారం చాలా వింతగా ఉంది. చూడండి ఎంత పాతగా ఉన్నాయి ఆ గోడలు, వందల ఏళ్ల నాటివి ఇవన్నీ. ayodhya అంటేనే ఒక చారిత్రక ఇతిహాస నగరం. ఇక్కడ రాముడు పుట్టాడని, రాముడు తిరిగాడని వీళ్ళందరూ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ అలాంటి రాముడి చరిత్ర రామచరిత మానసులో రాసిన విధంగా ఆ వర్ణనలన్నీ ఇక్కడ ఉన్నాయని వీళ్ళందరూ భావిస్తూ ఉంటారు. అలాంటి రామచరిత మానసుకు సంబంధించిన అక్కడున్న ఆ వర్ణనలన్నింటినీ ఇక్కడ చూసేవాళ్ళు చూస్తూ చూడ్డానికి చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ల పాటు రామ జన్మభూమి సమస్య తీరుతుందా లేదా, ఇన్నాళ్ల పాటు రామ జన్మభూమినిలో అక్కడ రాముడు పుట్టిన నేల మీద రాముడి యొక్క ఆలయాన్ని మనం నిర్మించడం చూస్తామా లేదా. నిజంగా modi వాళ్ళకి మామూలు మనిషిగాను రాజకీయ నాయకుడు గాను కనిపించలా, modi వాళ్ళకి రాముడుగానే కనిపిస్తున్నాడు డైరెక్ట్గా. modi మా అందరి కలను నెరవేర్చడానికి హనుమంతుడు లాంటి యోగిని ముందు పెట్టుకొని ఈ కార్యక్రమం మొత్తాన్ని నడిపించినట్టుగా వాళ్ళు భావించారు తప్ప వాళ్ళకి modiలో రాముడు, yogiలో హనుమంతుడు కనిపించడం అనేది ఇక్కడ బాగా స్పష్టంగా వింటున్నాం. అందుకనే వాళ్ళు modi yogi అనే ఒక ఆ పదబంధము అంటే వాళ్ళ వైబ్రేషన్ కారణం. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడిప్పుడే నిజంగా ఇప్పుడు ఎవరన్నా తెలివైన వాళ్ళు ఉంటే ఇక్కడ ఏదన్నా ఒక షాప్ తీసుకొని ఇక్కడ కానీ ఏదన్నా సెటిల్ అయితే నిదానంగా వాళ్ళు బాగా పికప్ అవుతారు. కారణం ఏంటంటే పర్యాటకం ఇప్పుడిప్పుడే పికప్ అయిపోయి చూడండి ఎక్కడెక్కడ వీధుల్లోనూ ఏదంటే అవి వస్తువులు అంటే పూజకు సంబంధించిన వస్తువులు అమ్మడం మొదలు పెట్టేశారు.
నిజంగా Ram మందిర్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళ అనుభూతి పరిస్థితి ఏమో కానీ అక్కడ కెమెరా అలో లేదు. కానీ చాలామంది యూట్యూబర్లు, దేశంలో ఉన్న న్యూస్ ఛానల్స్, వివిధ రకాలైన వ్యక్తులు వీళ్ళందరినీ ఈ రోజున ayodhya పురవాసులు చూస్తున్నారు. అసలు వాళ్ళకి ఇంతకుముందు తెలియకపోయేది. వాళ్ళు ఏందో వాళ్ళ పనిలో ఏందో ఉండేవాళ్ళు. వాళ్ళు పాపం ఈ నగరాన్ని అందంగా ఉంచుకోవడం కూడా వాళ్ళకి తెలియదు. యాజ్ it is ఎలా ఉందో అలా వాళ్ళు ఉండడమే వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏంటో, వాళ్ళ కోతులు ఏంటో, వాళ్ళు దుమ్ము పట్టినా ఈ నగరం ఏంటో. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ayodhyaలో ram mandir నిర్మాణం జరిగిందో అప్పటి నుంచి, అది ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి వీళ్ళు కొద్దిగా మేల్కొన్నట్టు కనిపిస్తుంది. మేల్కొని వెంటనే ఎవరికి వాళ్ళు మనకు వచ్చే రోజుల్లో, ఎవరికి వాళ్ళు వచ్చే రోజుల్లో మనకి ayodhya ram mandir నిర్మాణం ద్వారా ఒక టూరిజం వస్తుంది. కాబట్టి ఆ వచ్చే టూరిజం అనే దాన్ని మనం కొద్దిగా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది అనే కోణంలో కొంత జాగ్రత్త పడ్డట్టుంది. ఇంకా వీళ్ళు పూర్తి జాగరూకులు కాల, ఇంకా వీళ్ళకి పూర్తి ayodhya నిర్మాణం జరగల, ఇది ఇప్పుడే మొదలైంది. మామూలుగా తిరుమలని ఒక 50 ఏళ్ల క్రితం మాత్రమే మొదలైంది అని అంటారు. అలాగా ayodhya దాని యొక్క టూరిజం అనేది ఇప్పుడిప్పుడే మొదలైంది. ayodhya నిజంగా చెప్పాల్సి వస్తే ఒక పాత గోడలతో దుమ్ము పట్టిన నగరం లాగానే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎలక్ట్రిక్ ఆటోలు ఎక్కువ కనిపిస్తాయి, కోతులు ఎక్కువ కనిపిస్తాయి. ఆ తర్వాత చలికి, అందులో మరీ ముఖ్యంగా ఈ నెలల్లో, ఏది జనవరి ఫిబ్రవరి నెలల్లో చలికి ఎలాగా మనము చలి నుంచి, చలి బారి నుంచి ఇదవ్వాలా అని ఇక్కడ వాళ్ళ ఆలోచనలతోనే సగం సరిపోతుంటాయి వీళ్ళకి. ఒక నలుగురు కూర్చోవడం, ఆ కూర్చున్న చోట ఒక చలిమంట వేసుకోవడం, అది సాయంత్రం 5, 6 అవుతున్నా కానీ అసలు ఇంకా పెరిగిపోద్ది. అంటే వీళ్ళు ఈ సీజన్లో సూర్యుడిని ఎప్పుడు చూస్తారు తెలుసా? ఏ మధ్యాహ్నం 1, 2, 3 మధ్య. అది కూడా కనిపిస్తే కనిపించినట్టు, లేకపోతే లేనట్టు. అలాంటి వీళ్ళు ఇప్పుడు ఓ పక్క చూడండి నెగడు వేసుకొని, లేకపోతే ఫైర్ క్యాంప్ వేసుకొని అక్కడ కూర్చొని చలి కాగడము అనేది వీళ్ళ యొక్క ప్రధానమైన ఇదన్నమాట. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డుకి వచ్చాం. ఈ మెయిన్ రోడ్లో ఏమో మనకి ఇక్కడ ఇదే వేసాడు గేటు, మళ్ళీ వెనక్కి పోవాలి మనం.